Welcome to SN Channel. Telangana ప్రభుత్వం రైతులకు 2 ఎకరాల వరకు రైతు భరోసా జమ చేసింది. రైతు ఖాతాలోకి సోమవారం 1091 కోట్లు, ఇప్పటిదాకా మొత్తం 2218 కోట్లు నగదును జమ చేసింది. సగం రుణమాఫీ చేసి మాపై విమర్శలా అని మంత్రి తుమ్మల. రాష్ట్ర వ్యాప్తంగా 2 ఎకరాల వరకు రైతు భరోసా నిధులు రైతు ఖాతాలో జమయ్యాయి. సోమవారం 1091 కోట్లను రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 34,69,000 మంది రైతులకు రైతు భరోసా కింద మొత్తం 2218 కోట్ల నిధులను జమ చేసింది. ఇప్పటిదాకా మొత్తం 36,97,000 రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం రైతు ఖాతాలో చేరింది. కాగా రైతు సంక్షేమం కోసం ఏడాది కాలంలో 55,256 కోట్లను ప్రభుత్వం ఖర్చు చేసిందని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ రైతుల కోసం ఒకే ఏడాది ఇంత పెద్ద మొత్తం ఖర్చు పెట్టలేదన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇది పావలా రుణమాఫీ అని విమర్శిస్తున్న నాయకులు బీఆర్ఎస్ హయాంలో 2018 రుణమాఫీ మొదలుపెట్టి ఎంతమందికి వేశారో చెప్పాలన్నారు. ఎన్నికల్లో లబ్ధి కోసమే 2023లో ఆఖరి టైంలో సగం మందికి రుణమాఫీ చేశారు. 2014లో రుణమాఫీతో రైతులపై 2630 కోట్ల వడ్డీ భారం పడిందని, 2018 రుణమాఫీలోనూ నాలుగేళ్ల జాప్యంతో 8315 కోట్ల వడ్డీ భారం రైతులపై వేశారన్నారు. కాంగ్రెస్లో అధికారంకు వచ్చిన మొదటి పంట కాలంలోనే 25,035 వేల మంది రైతులకు 20,616 కోట్లు రుణమాఫీ చేశామన్నారు. పంట బీమాతో అన్ని పథకాలను ఆఫ్ చేయడంతో రైతులు 3,000 కోట్లు నష్టపోయారని విమర్శించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.